చూపెడదాం. మంచి పడిగెత్తుతుంది చిన్నమ్మ.
మరి ఇగో అటు వస్తే లేస్తుంది ఇగో.
నాగుంబామే.
ఎత్తే కదా, ఏం చేద్దాం?
అగో బుసలు కొడుతున్నది.
కోళ్ళు ఈడనే ఉన్నాయి.
నువ్వు ఫోన్ పెట్టే, ఈడ పామున్నది.
కొక్కొక్క కొక్కొక్క అంటుంది. ఇప్పటిదాకా నా పడిగెత్తింది.
కోడి ఏబట్టే ఇది.
అక్కడికి వెళ్ళి వస్తే చంపేసేటోళ్ళు ఉంటే చచ్చిపోతుంది కానీ కోళ్ళు రావాలా?
ఓ మామ అట్లా అగో బుసలు ఎట్లా కొడుతుంది.
అది కోపం ఉన్నది ఇప్పుడు.
దేని గురించో తల్లి, ఎందుకు వచ్చినావో ఏమో, నీ దారి నువ్వు వెళ్ళిపో తల్లి, నీ కాలు మొక్తా.
ఓ రోజు తల్లి, నీకే తెలియదు అంత.
ఎట్లెళ్ళిందే పాము, నా ఇయ్యలని చూసిన దాని పడిగెప్పుడు ఆడనే
పో
పో పో తల్లి పో,
ఉన్నది సైలెంట్గా.
ఓ నువ్వు ఆడడు
కోపం ఏమద్దు.
ఎబ్బో
కాదు, బంద్ చేయి.
నిన్ను కొడతాం మేము, కొట్టం చేయం.
అద్దే తల్లిని కోపం అద్దు,
కొట్టుడు అది
పో.
కొట్టము చెయ్యం తల్లిని కాలు
కొట్టుడు
మస్తు బుసలు కొడుతుంది.
మొక్తా.
బంద్ చేయి.
తప్పు ఉప్పు ఏదో కానీ చక్క నీ దారిని తొలి పోయే తల్లి.
ఓ శంకర, నువ్వో అటువో.
మొన్న కూడా నాకు ఇంటి కనిపించింది తల్లి, వెళ్ళిపో.
ఇగో
నేనేమో అనుకో
ఓ బాబా ఇటు ఆయనకి.
ఇదేంద్రా, ఇగో చూడు.
తల్లి, కాలు మొక్తా వెళ్ళిపో తల్లి.
పో అరే నడు పో. నేను సంపెట్టయితే పరి దీనికి వేసి ఒత్తిస్తుంటే కథం అయిపో, చచ్చిపోతాం.
అద్దు సంపకు, మేమే చంపనీయం.
అదే సంపద.
రోజు ఇంట్లో వెళ్ళింది కానీ మేము చంపలేము మా బావున్నప్పుడు.
ఈ చెట్టు వీకేయాలి అట్లా పోయి, ఆ చెట్టు వీకేయాలి అట్లా పోయి.
కాదురా ఒకటి చెప్తున్నా
నేను అంటా గాదరి కొంచెం
చూడండి.
ఎండాకాలము
ఇగో
పోయి అంటే కానీ విన్నది. అవో పడిగే ఎంత మంచి దేవుడా
కోపం
తోక మీద కొడితే లేవు కోపం మా
తల్లి.
కోపం చేయకు.
పాముకు.
అద్దు తల్లి, నీ కాలు మొక్తా అద్దు శివయ్య, శివయ్య అద్దు
చూడరా ఇప్పుడు చూడు.
ఓం నమ శివాయ తండ్రి,
చిన్నప్పుడు
తల్లి, నీ కాలు మొక్తా వెళ్ళిపో,
మంచిగా పడిగెత్తింది.
నడు, ఏ నడు.
నీ దారిని ఏం బట్టి వెళ్ళిపోతారు. చూడు, అది కొడుతుందా అనుకుంటున్నావు, కొట్టము తల్లి, పో తల్లి పో.
నిన్ను ఏమి కొట్టం ముట్టము సప్పుందాక ఓ నడు
నేను అందుకే అన్ని జాగ్రత్త ఉంచుకుంటా తల్లి, నీ కాలు మొక్తా.
నడు అటు
నీ దారి ఎట్లా వచ్చిన
పిల్లలకు
నడు.
అట్లా తల్లి తండ్రి.
ఎట్లా వచ్చినావు అట్లా పోయే తల్లి, నీ కాలు మొక్తా.
మీరు కాలు మొక్కుతున్నా ఏళ్ళు మొక్కుతున్నా పోదు కానీ నడు
అదే రాజా
నాట్.
ఎట్లా పోవాలా
ఉన్నది పడిగా పట్టుకొని తండ్రి, తప్పులు ఒప్పులు క్షమించి పో.
ఇట్లా పట్టి.
ఎక్కడ తల్లి ఇక్కడ తల్లి
నాకు ఇజ్జేకు నువ్వో పో నడు. అగో నోరంటే అది పాము జ్ఞాపకం ఉంచుకుంటుంది తెలుసా.
ఉరికేడిది.
అరే నేను శోష అంటున్నాను మా
మనము మనం ఇంత
నువ్వు షో షో కాదు పోరి, దాన్ని అదిరించిన దానికి ఎంత కోపంతో ఉంటుందో తెలుసా.
పోకొచ్చింది.
దాన్ని మనిషి నోరిని మళ్ళీ ఏడ నోరిని పడ్డది అనుకో వెంటనే పడి వెంటనే లేపుతుంది. ఇంకా ఇది చిన్నది
చూడకపోతుంటే
గంగాధరం లక్ష్మణ కూడా పంపుతుంది.
వాళ్ళైనా అయినా సంపనీయకపోతుంటే.
చంపుతారు, ఎందుకంటే చంపుతారు, ఏంటి చంపరు?
నా సాంతారా ఏంటి సాంపరు అటు గంగా ఎదురుగా ఉంటామన్న ఆరా.
చెప్పే.